అందరికీ నమస్కారం. గత సంవత్సరం నుంచి కూడా వికలాంగులైన న్యాయవాదుల సదస్సు కోసం ఏర్పాటు కోసం ప్రయత్నం చేస్తున్నాము. అయితే రాబోయే ఒక వారం రోజుల లోపటనే ఈ సదస్సు నిర్వహణకు ప్రయత్నం జరుగుతుంది. వికలాంగులైన న్యాయవాదులు ఎవరైతే వికలాంగులై లా ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్లకు న్యాయం సంబంధించిన చట్టానికి సంబంధించిన పుస్తకాలు అందిస్తూ, అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టంలో వికలాంగులకు సంబంధించిన అవకాశాలు, హక్కులు, తర్వాత జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో మనకు 4% రిజర్వేషన్ ఉంది. అంటే అన్ని స్థాయిల్లో ఏపీపీ, తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్, తర్వాత జ్యుడిషియల్ సర్వీస్ అన్ని క్యాడర్లో కూడా వికలాంగ రిజర్వేషన్ ఒక ప్రభుత్వం జీవో ఉన్నది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక జీవో జారీ చేసింది. ఆ జీవో ఇంప్లిమెంటేషన్ కోసం కూడా వికలాంగుల న్యాయవాదులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. జడ్జి, జూనియర్ జడ్జి, తర్వాత వాళ్ళకు పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, తర్వాత కోర్టుకు సంబంధించిన అడ్వకేట్ కమిషన్లు, ఇలా చాలా అవకాశాలలో వికలాంగ అడ్వకేట్లకు అవకాశాల కోసం ఈ చర్చ, వీటి గురించి చర్చించుటకు, అదేవిధంగా వికలాంగులైన అడ్వకేట్లకు కోర్టుల్లో అనుకూల వాతావరణం, అంటే వాళ్లకు అంటే వికలత్వం ఉంది మేము ప్రాక్టీస్ చేయలేకపోతున్నాం అని కాకుండా హక్కుల చట్టం ఏం చెప్పిందంటే ప్రతి వికలాంగుడు వర్క్ ప్లేస్ అంటే పనిచేసే ప్రదేశం అనుకూలంగా ఉండాలని. దాని మీద సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. జిల్లా కోర్టు, జిల్లా కమిటీలు, హైకోర్టు లెవెల్ యాక్సెసిబిలిటీ కమిటీలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా చర్చిస్తానుకు వికలాంగులైన అడ్వకేట్లు, వికలాంగులైన న్యాయవాదులచే ఒక సెమినార్ ఏర్పాటు చేయబోతున్నాం. కావున మీకు తెలిసిన అడ్వకేట్లు అందరూ కూడా సంప్రదించండి మా ఫోన్ నెంబర్కు. మీ అందరినీ కూడా ఓపెన్ ఆహ్వానం, అందరికీ ఆహ్వానం అందించి వికలాంగులకు సంబంధించిన హక్కులు, అదేవిధంగా వికలాంగుల న్యాయవాదులకు చట్టపరంగా, ఇతర జీవోల పరంగా న్యాయవాదులకు ఉపయోగాలు, తర్వాత న్యాయవాదులకు వాళ్ళకు కావాల్సిన న్యాయపరమైనటువంటి పుస్తకాలను అందించే ప్రయత్నంలో మేము ఒక అడుగు ముందుకేసి ఒక చిన్న వర్క్షాప్ ఏర్పాటు చేయబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలోని వికలాంగుల న్యాయవాదులందరికీ కూడా ఓపెన్గా ఆహ్వానిస్తున్నాం. మీకు తెలిసిన వికలాంగుల న్యాయవాదులు ఒకరికొకరు మీ యొక్క వివరాలను మాకు అందిస్తే మీ అందరికీ త్వరలో ఆహ్వానం పంపుతాం. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe.